జరగడానికి మనం చూసినట్టయితే ఈరోజు ఎన్నికలప్పుడు ఎంతో మంది నాయకులు వస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ పార్టీలకు ఓటేయాలని అనుకోవచ్చు. కానీ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే, కాలనీవాసులకు కాలనీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మనం చూసినట్టయితే ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి పోరాటం చేస్తున్న పార్టీ ఒకటి అంటే భారతీయ జనతా పార్టీ అని మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రపంచ దేశాల్లో మన భారతదేశాన్ని అగ్రస్థానం తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన అయోధ్య 5 సంవత్సరాల హిందువుల పోరాటంలో ఈరోజు మనం అయోధ్య రాముని ప్రతిష్ఠింపజరగడం జరిగింది. అంతేకాకుండా 370 ఆర్టికల్ని మనము చేసుకోవడం జరిగింది. ఈ విధంగా చరిత్రాత్మకమైన నిర్ణయాలు ఈరోజు నా మోడీ గారి ఆధ్వర్యంలో మనం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వాలు ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పరిపాలించాలని వెంటనే కూడా వాళ్ళ మీద అవినీతి కానీ స్కామ్లు ఉండే. కానీ 10 సంవత్సరాల నుంచి ఒక్క స్కామ్ కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రాలేదు చెప్తుంది. అలాంటి ప్రభుత్వం మనకు కావాలన్నా మనం మీరు డిసైడ్ చేసుకునే అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజు మనం మల్కాజ్గిరికి వస్తే మన ముద్దు బిడ్డ ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ దాదాపు 80-90% ప్రతి ఇంటికి ప్రతి మనిషికి తెలిసిన వ్యక్తి. ఎంతో గతంలో ఆర్థిక మంత్రిగా చేసిండు, గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు 6 సార్లు ఎమ్మెల్యేగా హుజూరాబాద్లో గెలవడం జరిగింది. వారు ఎంత కరోనా సమయంలో కూడా వారు ఇంట్లో కూర్చొని బయట ప్రజల గురించి వాళ్ళు నిరంతరం ప్రజా సమస్యల గురించి పోరాటం చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. తప్పకుండా మనం ఈటల రాజేందర్ గారిని ఓటేసి గెలిపేయాలి, అత్యధిక మెజారిటీతో గెలిపేయాలి. ఎందుకంటే నేను ఎప్పుడు చూసినా కానీ అన్న ఎప్పుడు ప్రజల్లో ఉంటాడు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ప్రజలు. అట్లాంటి వ్యక్తి ఈ మల్కాజ్గిరిలో మనకు ఎంపీగా రావాలి. మనకు అండగా, మనకు ధైర్యంగా, మన కొత్తపేట అభివృద్ధి పథంలో తీసుకుపోతానికి మనకు సహకారం కావాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. వారి గురించి చెప్తే చాలా తక్కువ, ఎందుకంటే వారి మంచితనం రాజకీయాల్లో చాలా తక్కువ మంది. అందరూ అధికారం ఉన్న పార్టీలో పోతారు. కానీ అన్న ఆత్మ గౌరవం నుంచి కుటుంబ పాలన వ్యతిరేకించు అధికారాన్ని వదిలేసి ఈరోజు బయటకు వచ్చి ఆ రోజు హుజూరాబాద్లో ఎంత కుట్ర చేసినా అత్యధిక మెజారిటీతో గెలుచుకున్నది. ప్రతి హుజూరాబాద్ ఇంటికి పోతే ప్రతి ఇంట్లో అన్న గురించి చెప్పు. నేను కాలనీలో చాలా మంది అయ్యో మాకు అన్న అప్పుడు ఆరోగ్యమైన మంత్రి ఉన్నప్పుడు మాకు ఈ లెటర్ ఇచ్చిండు, అమ్మ అదే ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు ఈ లెటర్ ఇచ్చిండు. ఎంతో మంది మా కాలనీలో అన్న చాలా మంది మీ యొక్క అభిమానులు ఈ కొత్తపేట డివిజన్ ఉన్నారు. తప్పకుండా ఈ కొత్తపేట డివిజన్ లో అత్యధిక మెజార్టీగా ఇచ్చి మా వాళ్ళందరూ కూడా మేము మల్కాజ్గిరికి పోరాటం మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా 400 సీట్లలో ఫస్ట్ మల్కాజ్గిరి మొదలవుతామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ధన్యవాదాలు తెలుస్తూ, ఎందుకంటే సమయం వలన ఉంది. కాలనీవాసులు.
దయచేసి ఈటల 2 నిమిషాలు మాట్లాడవలసింది.
బాబాయ్ వాళ్ళందరూ వచ్చి కలిసిండ్రు. ఇది సండే, ఆదివారం, మాకు ఆశ పోదామని వచ్చిన. ఎందుకంటే మళ్ళీ ఇంకా రంగగుప్త దగ్గర ఒకటి ఉన్నది, ఇండస్ట్రీస్ వాళ్ళ కేసీఆర్ గారిని, ఇవాళ ఐదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. జనరల్గా ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలకు ఆ పార్టీలు, ఏ క్యాండిడేట్లకు ఆ క్యాండిడేట్, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఎజెండా, వాళ్ళు చేయబోయే పనులు, వాళ్ళ పార్టీ చెప్పుకుంటారు. కానీ ఎందుకో కానీ ఈ మధ్యకాలం చూస్తున్నా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మొత్తం ప్రజాభిప్రాయాన్నే శాసించాలని చెప్పి భావిస్తాను. ఎందుకో ఇది దురదృష్టకరం, ఇది మంచిది కాదు. 2006లో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో భాగంగా రాజీనామా చేస్తే ఆనాటి ముఖ్యమంత్రి ఇక్కడనే ఈయనను ఓడగొట్టాలి, ఈ ఉద్యమాన్ని బొండిగా పిసకాలని చెప్పి 100 కోట్ల పైచీలకు ఖర్చు పెట్టాడు. ఖర్చు పెడితే కూడా ఆనాటి ప్రజలకు అర్థమైపోయింది, ఏదో కుట్ర జరుగుతూ ఉంది, ఓట్లు వేసేది మేము. వినొస్తుందా? వినొస్తుందా? వినొస్తుందా లేదా? అది ఇష్యూ, అది కాదు, ఇది కాదే. వినొస్తుందా లాస్ట్ వరకు? ఓకేనా? ఆ రోజు 2006లో డబ్బు ఖర్చు పెట్టి అనేక మంది నాయకులు కొనుక్కొని చెరపట్టే ప్రయత్నం చేస్తే ప్రజలందరూ ఒకటే భావించారు, ఓట్లు మీవి కావు మావి, మీరు కొంత నాయకులు కొనుక్కొని ఉండవచ్చు, మీరు భయపెట్టిస్తే కొంతమంది వ్యక్తులు భయపెట్టిస్తారు, కానీ ఇది తెలంగాణ చెల్లదని చెప్పి 2006లో డబ్బుని అధికారాన్ని నెట్టి పడేసి ప్రజల ఆత్మగౌరవ ఎగిరింది 2006లో ఎగిరింది. అట్లనే కేసీఆర్ కూడా, కేసీఆర్కు ఆ అనుభవం ఉన్నప్పటికీ కూడా 2021లో నా ముఖం అసెంబ్లీలో కనబడుతుంది, 600 కోట్లు ఖర్చు పెట్టాడు. నాకు తెలిసి దేశ చరిత్రలో ఒక్క నియోజకవర్గంలో గిన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 6 నెలల కాలం పాటు ఎలక్షన్ ప్రాసెస్ నిర్వహించి నా దగ్గర ఉన్నటువంటి మొత్తం నాయకులని కొనుక్కొని కుటుంబానికి కుటుంబానికి కౌన్సిల్ చేసి ఇవాళ ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తే ఆ హుజూరాబాద్ ఆనాడు ప్రజలు 21లో డబ్బులు చెల్లవు బాబు, మద్యం చెల్లవు బాబు, ఇక్కడ మేము ఓట్లేసని చెప్పి ప్రజాభిప్రాయం కలిసింది, ప్రజాస్వామ్యం కలిసింది 2021లో. ఇవాళ ఇక్కడ ఈ మల్కాజిగిరిలో కూడా మళ్ళీ నేను చూస్తున్నాము నెల రోజుల నుంచి నాయకులు కొంటాను, నాయకులు కొంటాను, సంఘాలను కొనే ప్రయత్నం చేస్తాను, ఓట్లకు కూడా మరి కొనుగోలు చేస్తారని తెలియదు, ఇట్లా ప్రయత్నం చేస్తాను. నేను మీ అందరూ చూసిన తర్వాత, చరిత్ర తెలిసిన వాడిగా, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం ఏంటో తెలిసిన వాడిగా నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఇవాళ మల్కాజిగిరిలో జరిగినటువంటి పోరాటం, మల్కాజిగిరి జరుగుతున్న ఎన్నిక ఇవాళ ఒక 24 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న, ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఆరోగ్య శాఖ మంత్రి నన్ను ఇవాళ నిర్వహించాలని చెప్పి అనుకుంటే ఆ నిర్వహించే సత్తా పార్టీకి లేదు, ఆ నిర్వహించే సత్తా ముఖ్యమంత్రి కూడా, ఆ నిర్వహించగలిగే సత్తా మల్కాజిగిరిలో ఉన్న ప్రధానమంత్రి మాత్రమే ముఖ్యమంత్రి. మల్కాజిగిరి మాత్రమే. నేను మీకు వినబడుతుందా? మీకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు వచ్చారు, అందరికందరూ శాలువ వేసి సన్మానం చేసుకుంటూ అంటున్న మాట ఏంటంటే, నువ్వు గెలిచిపోయినావు, నువ్వు ఆల్రెడీ గెలిచిపోయినావు, నువ్వేం ఫిగర్ చేయకు, మెజార్టీ కోసం పాటలాడుతున్నావు, నీలాంటి రక్షించుకుంటే ప్రజాస్వామ్యం బతుకుతుంది, నీలాంటి వాడు గెలిస్తే ప్రజాస్వామ్యం గెలుస్తుంది, నీలాంటి వాడు మళ్ళీ సభలలో ఉంటే పేదవాళ్ళ మీద అండ ఉంటుంది, పేదవాళ్ళ మీద అండ ఉంటుంది. అన్నిటికీ మిగిలి ప్రజలకు సేవ చేసేటువంటి వాక్యాన్ని మీకు అందించాలని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తారు. ఇట్లా మీ అంతటా మీరే అంటే 24 ఏళ్ల కాలంలో నా పట్ల అనుకుంటాడు, ఈ విజయాన్ని అందించేది మల్కాజిగిరి ప్రజలకు దాన్ని తుంచి వేసే శక్తి సత్తా అధికారానికి ఉండదు, డబ్బుకు ఉండదు, హానికారానికి కూడా ఉండదని చెప్పడం చేస్తుంది. అందువల్ల కొత్తపేటలో తప్పకుండా నాకు విశ్వాసం ఉంది. ఎట్లయితే పవన్ని గెలిపించిండ్రో మన కష్టపడి కూడా రంగాలను సార్ రకరకాల వల్ల కొంత తక్కువ ఓట్లు వచ్చినాయో ఇవాళ గెలిచి అంచుదాకా వచ్చి ఓడిపోయిండో, రేపటి 13వ తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో మాత్రం 100కు 100% గెలిచేది మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. ఇవాళ మీ బిడ్డగా గెలుస్తారనే నమ్మకం నాకున్నది. నేను తలుచుకున్న తర్వాత, మీరు పట్టుపట్టిన తర్వాత సాధ్యం కానీ ఏది లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి? ఒకనాడంటేనో తెలంగాణ కోసం కొట్లాడే పార్టీగా ఓట్లేయని చెప్పి మేము కూడా అడిగినాం. తెలంగాణ తెచ్చిన పార్టీగా ఓట్లేయమని చెప్పి అడిగితే ఇచ్చినాం. 5 ఏళ్ళు సరిపోలే తెలంగాణ బాగుపడడానికి, మళ్ళీ అధికారం ఇవ్వమని చెప్పి అడిగితే మళ్ళీ ఇచ్చినాం, మళ్ళీ ఇచ్చినాం. కానీ 10 ఏళ్ల కాలంలోనే ప్రజల చేత చీకొట్టించుకోబడి ఇచ్చిన అధికారాన్ని తన కుటుంబం కోసమో తన స్వార్థం కోసమో వాడుకుంటున్నారని, ప్రజాన్ని లెక్క చేస్తాడు, ప్రజాస్వామ్యాన్ని లెక్క చేస్తాడని చెప్పి భావించి ఎట్టి పరిస్థితిలో కేసీఆర్ ఓడగొట్టి తీరాలని చెప్పి కక్ష కట్టి యావత్ తెలంగాణలో ఓడగొట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందుకని ఇక్కడ అధికారం లేదు కాబట్టి మళ్ళీ ఢిల్లీలో వాళ్ళకు ఎంపీలకు ఓటేసి గెలిపిస్తే ఏమైనా ప్రయోజనం ఉందా? ఏమైనా ప్రయోజనం ఉందా మీరు చెప్పండి. ఉందా ఏమైనా ప్రయోజనం? 5 పైసలు కూడా లాభం లేదు, ఏ ప్రయోజనం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం వల్ల తెలంగాణకు వచ్చే లాభం 1% కూడా లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం ఇప్పుడు సమంజసం కాదు. రెండవది, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అని రేవంత్ రెడ్డి గారు చెప్తాను. 6 గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి. 6 గ్యారంటీలకు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో మీ సంబంధం ఉందా? ఉందా? ఉందా కదా? 6 గ్యారంటీలకు ఢిల్లీలో సర్కారుకి సంబంధం ఉందా? 6 గ్యారంటీలు అన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు. మహిళలకి 2500 రూపాయలు ఇస్తా, రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని. మహిళలకి 2000 రూపాయలు పెన్షన్ చేయాలో 4000 రూపాయలు ఇస్తా, రాష్ట్ర ప్రభుత్వం. రైతాంగానికి 10,000 రైతు బంధు చేయాలో 15,000 రూపాయలు ఇస్తా, ఇవాళ అది కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని. కొంచెం సౌండ్ తక్కువ పెట్టు, ఇక్కడ మైక్ కథం పట్టించిన ఆడియబుల్ లేదు. ఇవాళ అట్లా అనేక హామీలు ఇచ్చిండు. ఆ హామీలు అమలు చేయవలసింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అవునా కాదా మీరు చెప్పండి. వారు ఏమంటారు? నాకు కనుక మళ్ళీ ఇక్కడ ఓట్లేసి గెలిపిస్తే, దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే, మా ప్రభుత్వం ఏర్పడితే మీకు ఇవన్నీ చేసి పెడతా అంటాడు.
దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే ఆస్కారం ఉందా? 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ రేపు ఈ రాష్ట్రంలోకి వెళ్తే 50 సీట్లు అయితే కావచ్చు, కానీ 300 సీట్లు అయితే కావు, 300 సీట్లు అయితే కావు. కానీ ఆయన అంటున్నాడు, నాకు కనుక మీరు ఇక్కడ సీట్లు ఇచ్చి గెలిపిస్తే నీకు అన్ని హామీలు అమలు చేస్తా. ఇది మరొక అబద్ధం తప్ప, ఇది మరొక అబద్ధం తప్ప నిజం లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ రేపు దేశంలో అధికారంలోకి వచ్చే ఆస్కారం లేనప్పుడు దానికి వేసి ఏం లాభం అని చెప్పి నేను అంటున్నా. వాళ్ళే అంటారు కదా, అధికారంలో ఉన్న పార్టీకి ఓట్లేస్తే, అధికారంలో ఉన్న పార్టీకి ఓట్లేస్తే ఇవాళ లాభం ఉంటుంది అంటారు కదా. మరి అధికారంలో ఉండేది కేంద్రంలో ఏ పార్టీ? ఏ పార్టీ అధికారం ఉంటుంది? మరి బీజేపీ కొడితే లాభం ఉంటుందా, కాంగ్రెస్ పార్టీ కొడితే లాభం ఉంటుందా? మీరు చెప్పండి. ఇవాళ రేపు 100కి 100% దేశమంతా కోడై కూస్తుంది, నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి కాబోతున్నారని. దేశమంతా ఒకదారి అయితే మనది ఒకదారి అవుతుందా? మనం ఒక రకంగా ఆలోచిస్తాం. అందుకనే దయచేసి మీరు ఆ పని కూడా చేయొద్దని చెప్పి కోరుతున్నాం. మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళ చరిత్ర, ఇవాళ తెలుగుదేశం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వాళ్ళ చరిత్ర, ఈటల రాజేందర్గా నా చరిత్ర మీ అందరి కళ్ళ ముందు ఉంది. కాబట్టి నేను రెండే రెండు మాటలు ఇస్తున్నా. ఈ మల్కాజిగిరి నియోజకవర్గంలో ప్రజలకు కాలుకు ముళ్ళుతే పండుతో పీకే సర్వీస్ చేస్తా. తెలంగాణ ఉద్యమాన్ని నడిపినాడు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడినప్పటికి కూడా ఆనాడు మొక్కవోని ధైర్యంతో ఉద్యమాన్ని నడిపినాం. ఆర్థిక మంత్రిగా ఉన్ననాడు హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే పిల్లలకు సన్నబియ్యం తెచ్చి ఆకలి తీర్చగలిగినాం ఆనాడు. ఇలా కరోనా కష్టకాలంలో కరోనా వచ్చినప్పుడు ప్రపంచమంతా వణికిపోతూ ఉంటే ఒక ఇంటి వాళ్ళు ఇంకో ఇంటికి పోయే పరిస్థితి లేనప్పుడు, భర్త హాస్పిటల్కి పోతే భార్య కూడా చూడలేని రోజులలో కరోనా పేషెంట్ల మధ్య తిరిగి ధైర్యం అందించి ప్రజలు కాపాడుకున్న బిడ్డను నేను ఇక్కడ ఉండగా ఇవాళ ఈటల రాజేందర్కి ఎందుకు కొట్టాలని చెప్పి వాళ్ళు అంటే అంతకన్నా అన్యాయం మీకు ఏముంది, ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అందువల్ల ఇవాళ ఈ నియోజకవర్గంలో రేపు మోడీ గారి దగ్గరికి ధైర్యంగా నేరుగా పోగలిగే సత్తా నాకే ఉంది. కాబట్టి డెఫినెట్గా ఈ నియోజకవర్గంలో రోడ్లు కావాలన్నా, డ్రైన్లు కావాలన్నా, ఫ్లైఓవర్లు కావాలన్నా, మెట్రో రైలు ఎక్స్పాన్షన్ కావాలన్నా, IT corridor కావాలన్నా, ఇవాళ తాగే నీళ్ళ సౌకర్యం రావాలన్నా, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీలో ఫెసిలిటీస్ పెరగాలన్నా కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీతో సాధ్యమవుతుంది. రేపు మోడీ గారి దగ్గర చేసుకునే బాధ్యత నాది కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి మీరంతా కూడా నిండు మనసు ఆశ్రయించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.